మకర రాశి వాళ్ళకి, మకర లగ్నం వాళ్ళకి లైఫ్ లాంగ్ ప్రెడిక్షన్స్ ఎట్లా ఉంటాయి, వీళ్ళకి ఎలాంటి రిజల్ట్స్ వస్తాయి, ఫ్యామిలీ మెంబర్స్తో ఎలాంటి రిలేషన్స్ ఉంటాయి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. జనరల్గా మకర రాశి వాళ్ళు చాలా సిస్టమాటిక్ ఓరియంటెడ్ ఉంటారు, చాలా స్ట్రక్చర్డ్ స్ట్రక్చర్డ్ ఆర్గనైజ్డ్గా ఉంటారన్నమాట. అంటే పర్సనల్ లైఫ్లో కూడా వాళ్ళ ఇండివిజువల్ లైఫ్ స్టైల్లో కూడా ఒక ప్రొఫెషనలిజం అనేది తీసుకురావాలి అనే ఒక మైండ్ సెట్ ఉంటుందన్నమాట. అంటే వీళ్ళకి ఏంటంటే చాలా కింద స్థాయిలో నుంచి పై స్థాయికి రావడానికి చాలా కష్టపడతారు మకర రాశి వాళ్ళు. బేసికల్గా అదృష్టాన్ని ఎక్కువ బిలీవ్ చేయరు, హార్డ్ వర్క్ని ఎక్కువ బిలీవ్ చేస్తారు. అంటే కష్టపడితేనే నాకు బెనిఫిట్స్ ఉంటాయి అనే ఒక మైండ్ సెట్ తోటి ఉంటారన్నమాట. సో కింద స్థాయి నుంచి వర్క్ చేసుకుంటూ ఒక పై స్థాయికి, ఒక హై లెవెల్ స్టేటస్కి రావడానికి కూడా వీళ్ళకి చాలా మట్టుకు హెల్ప్ అవుతూ ఉంటుంది. ఫ్యామిలీకి వచ్చేసరికి అండ్ ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్కి వచ్చేసరికి చాలా మట్టుకు కర్మిక్గా అనిపిస్తాయి అన్నమాట. అంటే ఫై ఫ్యామిలీ రిలేషన్స్కి వచ్చేసరికి ఏంటంటే కొన్నిసార్లు చాలా బర్డన్గా ఫీల్ అవుతూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళ మైండ్ సెట్ అంతా కూడా కెరియర్లో ఎట్లా స్థిరపడాలి, నాకంటూ సొసైటీలో నేను ఎలాంటి పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాలి, నా స్టేటస్ని నేను ఎట్లా మెయింటైన్ చేయాలి అనే ఒక మైండ్ సెట్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఫ్యామిలీ దగ్గరకు వచ్చేసరికి కొద్దిపాటిగా నెగ్లిజెన్సీ వచ్చేస్తుంది. అంటే పెద్దగా పట్టించుకోరు అనమాట. దానివల్ల కూడా కొద్దిపాటిగా ఇబ్బంది పాలవుతూ ఉంటారు. మనీ విషయంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి. జనరల్గా మకర రాశి వాళ్ళు ప్రాక్టికల్గా ఎక్కడ ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి, ఎక్కడ ఏం మ్యూచువల్ ఫండ్స్లో పెట్టాలి, ఎక్కడ స్థిరాస్తులు కొనాలి అని చెప్పి చాలా ప్లానింగ్ ప్రకారం చేసుకుని అడుగుకు అడుగు ఆలోచించి వేస్తూ ఉంటారు. సో ఇక్కడ కూడా ఇదే మనీ మ్యాటర్స్లో ఫ్యామిలీ విషయంలో కూడా అట్లాగే ఉంటారన్నమాట. వీలైనంత మట్టుకు వృధా ఖర్చులు చేయడానికి ఇష్టపడరు. సో దానివల్ల వేరే ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు డబ్బు ఎక్కువ కష్ట ఖర్చు పెట్టే వాళ్ళు ఉంటే కనుక ఇక్కడ కొద్దిగా ఫ్రిక్షన్ వస్తుందన్నమాట వీళ్ళకి. తృతీయ భావానికి వచ్చేసరికి మీనరాశి రూల్ చేస్తుంది కాబట్టి కొన్నిసార్లు వీళ్ళు మాట్లాడే మాట కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తూ ఉంటుంది. ఎదుటి వాళ్ళ మైండ్ సెట్లో కొద్దిగా కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి వీళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు, స్ట్రైట్గా చెప్పట్లేదు ఏంటి అనే ఒక భావన వస్తుందన్నమాట. సో మకర రాశి వాళ్ళు అదొక్క విషయంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉండి మీరు ఏదైతే చెప్పాలనుకుంటున్నారో స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్తే కనుక ఇబ్బంది ఏం లేదు. చతుర్థ భావానికి వచ్చేసరికి అంటే గృహ వాతావరణానికి వచ్చినప్పుడు వీళ్ళ ఇండివిజువాలిటీ మొత్తం కూడా గృహ వాతావరణంలో ఉంటుందన్నమాట. వీళ్ళింటికి వీళ్ళే రాజులాగా ఉంటారనమాట. వీళ్ళ తల్లి ఇంపార్టెన్స్ చాలా ఎక్కువ అయిపోతుంది. తల్లి బాగా పుష్ చేస్తుంది, లైఫ్లో సెటిల్ అవ్వాలంటే కష్టపడాలి, కష్టపడకపోతే నీకంటూ ఒక విలువ ఉండదు సంఘంలో అనే ఒక మోటివేషన్ ఏదైతే ఉంటుందో అది తల్లి దగ్గర నుంచి వస్తుందన్నమాట వీళ్ళకి. సో నా ఫ్యామిలీకి నేను ఏదన్నా చేసుకోవాలి, నేను ఒక మంచి ఇల్లు కట్టుకోవాలి, ఆ ఇల్లు కట్టుకోవాలంటే నాకు ఫ్రీగా ఎవరు డబ్బులు ఇవ్వలేరు కాబట్టి నేను బాగా కష్టపడతాననే ఒక మైండ్ సెట్ చిన్నప్పటి నుంచే ఉంటుంది వీళ్ళకి. చాలా సీరియస్ మైండ్ సెట్ ఉంటారు వీళ్ళు. ఒక ఇరవై ఏళ్ళ పర్సన్ అరవై ఏళ్ళ మనిషిలాగా ఆలోచించే ఒక కెపాసిటీ ఉంటుందన్నమాట మకర రాశి వాళ్ళకి.
వీళ్ళ వాల్యూ సిస్టమ్ అంతా కూడా పిల్లల దగ్గర ఉంటుంది. పిల్లలు చాలా బాగా స్థిరపడాలి, వాళ్ళ కోసం నేను ఆర్థికంగా వాళ్ళ ఎడ్యుకేషన్ కోసం నేను డబ్బులు ఖర్చు పెడతాను అనే ఒక మైండ్ సెట్ ఎక్కువ ఉంటుంది. అండ్ గురువు రూపేణా వీళ్ళకి కొద్దిపాటిగా గురువులతో విభేదాలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే భాగ్యస్థానము కన్యారాశి అవుతుంది కాబట్టి కొద్దిపాటిగా గురువులతోటి కానివ్వండి, లేకపోతే తండ్రితోటి, ఎందుకంటే అష్టమ భావము సింహరాశి అవుతుంది కాబట్టి తండ్రి విషయంలో కూడా కొద్దిపాటిగా వీళ్ళు ఇబ్బంది పాలవ్వడము, లేకపోతే తండ్రి కోసం ఎక్కువ ధనం ఖర్చు పెట్టడము, తండ్రి వల్ల కొన్నిసార్లు వీళ్ళు మనశ్శాంతి కోల్పోవడం అనేది కూడా కొద్దిగా కనిపిస్తుంది. లేదా అవసరానికి తండ్రి యొక్క సపోర్ట్ వీళ్ళకి దొరకదు. అంటే వీళ్ళు కెరియర్లో సెటిల్ అయ్యే టైంకి వీళ్ళ లైఫ్లో తండ్రి లేకపోవడము, ఒకవేళ తండ్రి ఉన్నా పెద్దగా హెల్ప్ చేయకపోవడము, పట్టించుకోకపోవడము, ఇక్కడ ఈగో క్లాషెస్ వస్తూ ఉంటాయి అన్నమాట. తండ్రి కొడుకుల మధ్య లేకపోతే తండ్రి కూతుర్ల మధ్య కొద్దిగా ఈగో క్లాషెస్ రావడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. కొన్నిసార్లు భాగ్యం సపోర్ట్ చేయదు, వీళ్ళు ఏదో సాధించాలని చెప్పేసి పాపం ప పనులు మొదలు పెట్టుకుంటారు, కాకపోతే ఆ టైంకి భాగ్యం సపోర్ట్ చేయదు. దానివల్ల కూడా కొద్దిపాటిగా నలిగిపోతూ ఉంటారనమాట మకర రాశి వాళ్ళు. అండ్ వీళ్ళు ఎక్కువ ఎప్పుడైతే ఇమోషన్స్ కోల్పోతారో, ఎంతైనా మనుషులం కదండి, కొద్దిగా ఇబ్బంది పాలు అయినప్పుడు ఏంటంటే మన ఎమోషన్స్ ఎవరిని ఎవరితో షేర్ చేసుకోవాలో తెలియని టైంలో మకర రాశి వాళ్ళకి ఏంటంటే వీళ్ళ ఇమోషనల్ స్ట్రెంగ్త్ అంతా కూడా వీళ్ళ భాగస్వామి దగ్గర వస్తుంది అనమాట. వాళ్ళ భాగస్వామితో ఓపెన్గా డిస్కషన్స్ చేసుకున్నప్పుడు వాళ్ళు కొద్దిగా భరోసా ఇవ్వగలిగితే గనక వీళ్ళు నేను మళ్ళీ ఏదైనా సాధించగలను అనే ఒక మైండ్ సెట్ వస్తుంది. ఇప్పుడు మకర రాశి వాళ్ళ భాగస్వామి వీళ్ళని కాస్త పట్టించుకోకుండా పక్కన పెట్టారనుకోండి, వీళ్ళు కొద్దిగా ఇబ్బంది పాలైపోతూ ఉంటారు. నా భర్త కానీ నా భార్య కానీ నన్ను పట్టించుకోవట్లేదు అనే ఆందోళనకి గురవుతూ ఉంటారు. ఇది మనం ఎక్కువ ఎవరిలో చూస్తామంటే శ్రవణ నక్షత్రం వాళ్ళల్లో చూస్తాం ఇది. ఎందువల్ల అంటే శ్రవణ నక్షత్రం చంద్ర నక్షత్రం అవుతుంది కాబట్టి వీళ్ళకి ఇమోషన్స్ ఎక్కువ ఉంటాయి. సో దానివల్ల వీళ్ళు కొద్దిపాటిగా ఇబ్బంది పడే పరిస్థితులు ఉంటాయన్నమాట. మకర రాశి వాళ్ళు ఎక్కువ మట్టుకు ఇన్వెస్ట్మెంట్స్ భూముల పైన చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఓకే, ఎందువల్ల అంటే ఆ భూమి పైన చతుర్థ భావం మేషరాశి అవుతుంది వీళ్ళకి. సో అక్కడ ఏంటంటే స్థిరంగా ఉండడానికి హెల్ప్ అవుతుంది. ఇప్పుడు అదే చతుర్థాధిపతి లగ్నంలో ఉందనుకోండి మకర రాశిలో కుజుడు ఉచ్చ పొందుతాడనమాట అక్కడ. సో ఎక్కువ మట్టుకు ఫెర్టైల్ ల్యాండ్స్ అంటే మనకి భూములు ఉంటాయి కదా, పొంట పల పంటలు ఇవి ఉంటాయి కదా, వాటిపైన ఎక్కువ పెట్టడం, ఇన్వెస్ట్మెంట్స్ చేయడము, లేకపోతే పెద్ద పెద్ద రియల్టర్స్ మనకి రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాటిపైన ఎక్కువ బిల్డింగ్స్ కట్టి సేల్ చేయడము, ఇలాంటి కెరియర్స్లో ఉండడానికి ఎక్కువ దాఖలాలు ఉంటాయి. మకర రాశి వాళ్ళు చాలా మట్టుకు ఏంటంటే చిన్న స్థాయిలో స్టార్ట్ చేసినా సరే సీఈఓ లెవెల్ వరకు వెళ్ళడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి కెరియర్ని వాళ్ళు చాలా ఇంపార్టెంట్గా తీసుకుంటూ ఉంటారు. అండ్ వ్యయస్థానానికి వచ్చేసరికి ధనుసు రాశి అవుతుంది కాబట్టి వీళ్ళకి వీళ్ళ లైఫ్లో కూడా గురువు ఏంటంటే లాస్ట్లో వస్తారనమాట. గురువుని వీళ్ళు లాస్ట్లో ఐడెంటిఫై చేయడానికి హెల్ప్ అవుతుంది అనమాట. సో కొన్నిసార్లు గురువులు చెప్పే మాటల్ని కూడా కొద్దిగా పట్టించుకోకుండా పెడదారిన పెట్టినప్పుడు ఏమవుతుందంటే వీళ్ళకి ఇబ్బంది పాలయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇవన్నీ కన్సిడరేషన్స్ చేసుకున్నప్పుడు ఏంటంటే మకర రాశి వాళ్ళు రెగ్యులర్గా మీ మీ హెల్త్ కనుక సపోర్ట్ చేస్తే కనుక శనివారం రోజు ఉపవాసం ఉండడము, శనికి పంతొమ్మిది ప్రదక్షిణాలు మీరు లైఫ్ లాంగ్ చేసుకొని వెంకటేశ్వర స్వామి ఆరాధన కనుక మీరు చేసుకున్నట్లయితే కనుక మీకు మకర రాశి వాళ్ళకి అన్ని విధాలుగా మీరు అనుకున్నట్టుగా హెల్ప్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. నమస్తే.